రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రివర్గ ఉపసంఘం రైతు భరోసాను ఎంతమందికి ఇవ్వాలి, ఏ పరిమితి విధించాలి, ఏ లెక్కన రైతు భరోసా పెట్టుబడి సాయం రైతులకు ఇవ్వాలనే అంశంపై ప్రభుత్వం వేసినటువంటి ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు భేటీ అయింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు నేతృత్వంలోని సభ్యులుగా ఉన్నటువంటి ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే సాగుతో మనకు పరిమితితో సంబంధం లేకుండా సాగు చేసే ప్రతి రైతుకు, భూమిని సాగు చేసే ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే IT చెల్లింపు చెల్లించే రైతులు ఎవరైనా ఉంటే వారికి రైతు భరోసా ఇవ్వకూడదనే కొన్ని మాటలు ఇంతకుముందు వరకు వినిపించాయి. అయితే దానిపై కూడా మంత్రివర్గ ఉపసంఘం కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. IT చెల్లింపుతో సంబంధం లేకుండా భూమి సాగు చేసే రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలనే కమిటీ నిర్ణయించినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ కమిటీ ఇప్పటికే పలు దఫాలుగా భేటీ అయింది, కొన్ని విషయాలు చర్చించింది, రైతుల అభిప్రాయాలు తీసుకున్నది. అయితే జనవరి 4వ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చినటువంటి ప్రపోజల్స్ మంత్రివర్గంలో చర్చించిన తర్వాత దీనిపై తుది నిర్ణయాలు, తుది గైడ్ లైన్స్ బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే గవర్నమెంట్ మంత్రివర్గంలో పెట్టబోయే ఆ ప్రపోజల్స్ గవర్నమెంట్ ఆమోదిస్తే జనవరి 5 నుంచి 7 వరకు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఆ దరఖాస్తులను బట్టి రైతు భరోసా వర్తింపజేయనున్నట్లు సబ్ కమిటీ అభిప్రాయపడినట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ రైతు భరోసా ఈ రెండు ఇవ్వకుండా రైతులను రెండు ఎగ్గొట్టి రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సంక్రాంతి కానుకగా రైతులందరికీ రైతు భరోసా పెట్టుబడి సాయం అందించాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం కీలక నిర్ణయాలు వేగంగా తీసుకుంటున్నది. ఆ నిర్ణయాల్లో భాగంగానే ఇప్పుడు IT చెల్లింపుదారులు చెల్లించే రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలని, భూమి పరిమితితో సంబంధం లేకుండా గతంలో కేసీఆర్ గవర్నమెంట్ భూమి పరిమితితో 20 ఎకరాలున్నా, 30 ఎకరాలున్నా, 40 ఎకరాలున్నా, 100 ఎకరాలున్న రైతులకు కూడా రైతు బంధు కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చింది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో రైతు బంధు వేల ఎకరాలు ఉన్న వ్యక్తులకు కాకుండా దానిపై పరిమితి విధించే ఆలోచనలో ఉన్నట్లు కాంగ్రెస్ నాయకులు కానీ అటు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అనేక వేదికలపై వ్యాఖ్యలు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే పరిమితి విధించాలనుకున్న ఆ నిర్ణయం సబ్ కమిటీ మాత్రం, కేబినెట్ సబ్ కమిటీ మాత్రం ఆ పరిమితి అవసరం లేదన్నట్లుగా అభిప్రాయపడినట్లుగా మనకు వార్తలు వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే రైతు బంధు రైతు భరోసా రూపంలోకి మారి ఈ సంక్రాంతికి రైతులందరి ఖాతాల్లోకి పడబోతుంది అనేది తెలుస్తూ ఉంది. అయితే గతంలో ఎలాంటి దరఖాస్తు అవసరం లేకుండానే భూమి ధరణిలో ఉన్న వివరాల ప్రకారం భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో వారి ఆ రైతుల అకౌంట్లోకి ఎంత విస్తీర్ణం భూమి ఉంటే అంత ఆ మొత్తంలో ఎకరానికి 5,000 చొప్పున ఆ రైతు బంధు వాళ్ళ అకౌంట్లో పడేది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయపడిన వార్తల ప్రకారం జనవరి 5 నుంచి 7 వరకు మళ్ళీ రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఆ దరఖాస్తులను బట్టి దాన్ని అప్రూవల్ ఇచ్చి ఆ తర్వాతే రైతులకు పెట్టుబడి సాయం అందించబోతున్నట్లు కేబినెట్ సబ్ కమిటీ చెప్తా ఉంది. అయితే భూమి రైతు సాగు చేస్తున్నా లేదా అనేది తేల్చిన తర్వాతే రైతుకు భరోసా ఇవ్వబోతున్నారు. ఆ సాగు భూమి వివరాలు తెలియడానికి శాటిలైట్ చిత్రాలు కానీ అధికారుల ద్వారా సర్వే చేయించే ప్రయత్నం చేసిన తర్వాతనే ఆ రైతుకు రైతు భరోసా ఇవ్వాలని గవర్నమెంటు ఆలోచనలో ఉన్నది.